This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. తనకి బంగారం అంటే చాలా ఇష్టం. బంగారాన్ని పొదుపు సొమ్ముతోని కొనుక్కొని అనేక ఆభరణాలు చేసుకోవడం, బంగారు వస్తువులు ధరించడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది Annapurna Events అధినేత ఈశ్వర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
బంగారం ధరించాలని నాకు హ్యాబిట్ చిన్నప్పటి నుంచి ఉన్నా సార్. చాలా పెద్దవాళ్ళ దగ్గర చూసి బంగారం అరే వీళ్ళ దగ్గర ఉన్నది, నేను కూడా ఎప్పుడైనా కష్టపడి సంపాదించుకోవాలి అట్లా ఆ విధంగా నాకు బంగారం ఉంటే నాకు ఒక హ్యాపీనెస్ ఉంటుంది. నెక్స్ట్ మనకి ఎప్పుడైనా కష్టం వచ్చినా మనం 2 నిమిషాల్లో పైసలు కూడా తెచ్చుకోవచ్చు బ్యాంకులో పెట్టి. అందుకని బంగారం పొదుపు చేసుకుంటే రేపు పొద్దున్న ప్రాబ్లం ఉండదు అనేసి బంగారం కూడా పొదుపు. ఉంగరాలు అంటే చాలా ఉన్నాయి, చైన్స్ ఉంగరాలు చాలా ఉన్నాయి సార్. ఎప్పుడో ఈవెంట్స్, నా పర్సనల్ ఈవెంట్స్ అయితేనే వేసుకుంటాను, కానీ బయట ఈవెంట్స్ అయినప్పుడు మాత్రం రింగ్స్ తప్ప నేను ఇంకా వేరే ఐటమ్స్ అయితే ఆర్నమెంట్ అయితే వేసుకోనండి. ఏదైనా నా పర్సనల్ ఫంక్షన్ ఏమైనా ఉంటే వేసుకుంటాను సార్. ఆమె కొంటుంది సార్, నేను కూడా ఆమెకు సర్ప్రైజ్ ఇస్తుంటాను సార్. అది ప్రాబ్లం ఏం లేదు సార్. బంగారం గురించి నాకు ఇది కావాలని ఆమె ఎప్పుడు అడగదు, నేనే కావాలన్నప్పుడు వీళ్ళు తెచ్చేసి ఇచ్చేస్తాను సార్.